ఇది తూర్పు కనుమలను ఆనుకుని చెన్నై కలకత్తా జాతీయ రహదారిలో గల ప్రత్తిపాడు గ్రామం. అక్కడ వంద అడుగుల ఎత్తైన నరేంద్రగిరిపై నిర్మాణం చేయబడిన ప్రపంచంలోనే అతి ఎత్తైన స్వామి వివేకానంద విగ్రహం ఇది. ఆ కొండపై యాభై మూడు అడుగుల ఎత్తైన ఆ విగ్రహంతో పాటు కొండ దిగువ భాగంలో నూట ఎనిమిది కోట్ల రామనామ స్తూపాన్ని కూడా మనం ఇక్కడ చూడొచ్చు. రామకోటి స్తూపానికి నరేంద్రగిరికి మధ్య ప్రాంతంలో ఇక్కడ దివ్య రామ మందిరం, రాముల వారి విగ్రహాన్ని కూడా ఆవిష్కరించడానికి రామనామ క్షేత్రం సన్నాహాలు చేస్తుంది. భవిష్యత్తులో ఇది ఒక ప్రసిద్ధ ధార్మిక కేంద్రంగానే కాకుండా విజ్ఞాన వేదికగా కూడా మారే అవకాశం ఉంది. కోల్కతా చెన్నై రహదారిలో ప్రయాణించే ప్రతివారు కూడా దీన్ని దర్శించి వెళ్ళాలని చెప్పి కోరుకుంటున్నాం.